మధ్యప్రదేశ్లోని పీథంపూర్లో యూనియన్ కార్బైడ్ వ్యర్థాల తరలింపు దహనం వ్యవహారంపై తీవ్ర వ్యతిరేకత వస్తున్న వేళ వ్యర్థాలను పారవేసేందుకు తమకు మరింత సమయం ఇవ్వాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును కోరనుంది. రేపు ఈ వ్యవహారంపై మధ్యప్రదేశ్ హైకోర్టులో విచారణ జరగనుండగా వ్యర్థాల తరలింపుపై తమకు మరింత సమయం కావాలని న్యాయస్థానాన్ని అభ్యర్థించనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. డిసెంబర్ మూడున వ్యర్థాలను పారవేయడంలో నలభై ఏళ్ల జాప్యంపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తున్న హైకోర్టు వాటిని తరలించడానికి నాలుగు వారాల గడువు విధించింది. హైకోర్టు ఆదేశాలతో పీథంపూర్ పారిశ్రామిక వాడలోనే మూడు వందల ముప్పై ఏడు టన్నుల యూనియన్ కార్బైడ్ వ్యర్థాలను అన్ని జాగ్రత్తల మధ్య దహనం చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చర్యతో తమ భద్రత ప్రమాదంలో పడుతుందని, పర్యావరణ సమస్యలు ఉత్పన్నం అవుతాయని స్థానికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. పీథంపూర్ పరిరక్షణ సమితి చేపట్టిన బంద్లో ఇద్దరు నిరసనకారులు ఆత్మాహుతికి యత్నించగా సహచరులు రక్షించారు. దీంతో వ్యర్థాలను శాస్త్రీయంగా పారవేసేందుకు మరింత సమయం ఇవ్వాలని హైకోర్టును కోరనున్నట్లు ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనురాగ్ జైన్ చెప్పారు. ప్రజల అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతే పని పూర్తి చేస్తామని తెలిపారు.